బ్లౌజ్ కుట్టి వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది పైకి లేసిపోతుంది అని చెప్పి చాలామంది కస్టమర్స్ కంప్లైంట్స్ ఇస్తారండి. బ్యాక్ పార్ట్ అనేది పైకి లేవకుండా స్టిఫ్గా ఉండాలి అంటే మనకి నడుం బెల్ట్ ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనే మనకి నడుం దగ్గర బెల్ట్ అనేది స్టిఫ్గా ఉంటుంది. ముందుగా రెండించులు వెడల్పు ఉన్న క్లాత్ తీసుకొని బ్యాక్ పార్ట్ పైన పెట్టి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పావించు ఖర్చు ఉండేలాగా, ఖచ్చితంగా పావించు ఖర్చు ఉండాలండి, అప్పుడే మీకు బ్యాక్ పార్ట్ అనేది స్టిఫ్గా ఉంటుంది. ఈ విధంగా పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా పై వైపుకు తిప్పుకొని ఈ పై వైపున ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. బ్లౌజ్ క్లాత్ పైన వేయకూడదండి, ఇది స్టిచ్ అనేది బెల్ట్ పైనే వేయాలి. మనం బెల్ట్ అటాచ్ చేసుకుంటున్నాం కదా క్లాత్, ఆ క్లాత్ పైన ఈ స్టిచ్ అనేది పడాలి. ఈ చిన్న చిన్న విషయాలు గుర్తుపెట్టుకొని బ్లౌజ్ స్టిచ్ చేయండి, మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. బ్యాక్ పార్ట్ పైకి అనేది లేవదనమాట. ఈ విధంగా పైన స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక్కసారి నీట్గా ఉందో లేదో చెక్ చేసుకుని ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకోండి ఒక పావు ఇంచుకి. మీకు బెల్ట్ ఎంత వెడల్పు కావాలి, వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్ అయితే ఈ బెల్ట్ వెడల్పు అయితే ఉండాలి. నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఈ బెల్ట్ వెడల్పు తీసుకొని ఈ చివరన ఒక చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఫోల్డింగ్ పైన అయితే ఒక కుట్టు వేసుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగినర్స్ అయితే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఒక చిన్న కామెంట్ చేయండి, తప్పకుండా అలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు లోపల వైపుకి ఇలా లైనింగ్ని లోపల వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా దారాలు కానీ ఖర్చు కానీ ఏమైనా ఉంటుంది కదండి, అది లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా గోరుతో ఒకసారి ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్సేనండి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎక్కడ మనకి ముడతలు రావు, పైకి లెగదు, ఫిట్టింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు తప్పకుండా పాటించాలి. బిగినర్స్కి ఇవన్నీ తెలియదు, బిగినర్స్ కోసమే చెప్తున్నానండి, తెలియని వాళ్ళ కోసమే, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు. ఈ విధంగా గోరుతో అనుకోండి, లేకపోతే కనుక మిషన్కి అంచులు ఉంటాయి కదా, మనం స్టిచ్ చేసే మిషన్కి ఆ అంచుతో ఇలా ఈ బ్లౌజ్ని గట్టిగా రుద్దండి, మనకైతే అప్పుడు ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఫోల్డింగ్ అలాగే ఉంది చూసారు కదా, ఈ ఫోల్డింగ్ అలా ఉండిపోతుంది అనమాట.
ఈ విధంగా గోరుతో కానీ మిషన్ అంచుతో కానీ ఇలా ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. డాట్స్ చాలామంది బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత వేస్తారు, కొంతమంది స్టిచ్ చేయకముందు వేస్తారు. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత అయినా లూజ్ ఎంత ఉంది అనేది చూసుకొని వేసుకోవచ్చండి. బ్లౌజ్ స్టిచ్ చేయకముందైనా సరే డాట్ వెడల్పు ఎంత ఉంది, పొడవు ఎంత ఉంది అని చెప్పి ఒకసారి ఆది బ్లౌజ్తో చెక్ చేసుకొని మనం డాట్ అనేది స్టిచ్ వేసుకోవచ్చు. కుట్టిన తర్వాతే మనం డాట్స్ వేయాలని ఏమీ రూల్ లేదు. ఇప్పుడు డాట్ వేయడానికి షోల్డర్ దగ్గర నుంచి నడుము వరకు ఇలా కరెక్ట్గా స్ట్రైట్గా పట్టుకొని ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న దానిపైన ఒక హాఫ్ ఇంచ్ లేదా పావించు మన ఆది బ్లౌజులో ఈ డాట్ పొడవు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది అని ఒకసారి టేప్తో కొలుచుకొని మనం దాన్ని బట్టి ఈ డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ కుట్టు ఊడకుండా వెనక్కి ముందుకి మిషన్ అనేది అనొచ్చండి. లాస్ట్కి వచ్చిన తర్వాత మాత్రం వెనక్కి అనకూడదు మిషన్ని, ఎందుకంటే అక్కడ ముడతలు వచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం దారం ఎక్స్ట్రా ఉంచుకోండి, అంతేగాని వెనక్కి ముందుకైతే ఈ మిషన్ని అనొద్దు. ఈ విధంగా మనం డాట్స్ స్టిచ్ చేసుకుంటే కనుక నడుము అనేది పైకి లెగదండి, చాలా స్టిఫ్గా ఉంటుంది. ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే డాట్ అయితే వేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందో లేదో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే నా వీడియోని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. బిగినర్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. చాలామంది టైలరింగ్స్ నేర్పించమని నాకు కామెంట్స్ అయితే ఇన్స్టాలో, యూట్యూబ్ షార్ట్స్లో చాలామంది పెడుతున్నారండి. టైలరింగ్ నేర్పించడానికి నాకేం ప్రాబ్లం లేదు, బట్ ఒక్కరి కోసం ఇద్దరి కోసం అయితే మనం వీడియోస్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే నాకు చిన్న కామెంట్ చేయండి. మీరు ఎంతమంది నేర్చుకుంటారు అనే దాన్ని బట్టి నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ నాకు ఇంకా ఎంకరేజ్గా ఉంటుంది.